అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ధనాన్ని, ప్రజాధనాన్ని, ట్యాక్స్ పేయర్స్ మనీని రెండు రకాలుగా దుర్వినియోగం చేస్తున్నారు. ఒకటి, ప్రభుత్వ స్కీముల పేరుతో స్కాములు. రెండు, పార్టీ కార్యక్రమాలను ప్రభుత్వ కార్యక్రమాలుగా ప్రచారం చేసుకుంటూ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయటం. దీనికి కారణం వైఎస్ఆర్సిపి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ వైఫల్యం, రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్ళటంలో, పాలన చేయటంలో వైఫల్యం, కక్షపూరిత రాజకీయాలతో రాష్ట్రంలో విధ్వంసం, ప్రజాస్వామ్య ప్రాథమిక రాజ్యాంగ ప్రాథమిక హక్కుల ఉల్లంఘన జరుగుతున్నది. రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ క్రీడ. రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ వ్యవహారాలన్నిటినీ లోపాలు ఎత్తి చూపించిన వారిపైన, అవినీతిని విమర్శించిన వారిపైన కేసులు పెట్టి కక్ష కట్టి జైళ్లకు పంపటం, సోషల్ మీడియా వాళ్లలో పోస్టింగులు పెట్టిన వారిపైన అర్ధరాత్రికాడ నిర్బంధించి ఊళ్ళు ఊళ్ళు తిప్పి అక్రమంగా కేసులు పెట్టడం, ఇది పాలనా వ్యవస్థ. అంతకు మించి ఈ పాలనలో జరుగుతున్నది ఏమీ లేదు. ప్రధానంగా మనం చూడవలసింది ఏమిటంటే, ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగం అనేది తాండవిస్తున్నది. నిరుద్యోగం తాండవించటానికి ప్రధానమైనటువంటి కారణం పరిశ్రమలను, ఉన్న పరిశ్రమలను వెళ్ళగొట్టడం, కొత్త పరిశ్రమలను రానివ్వకుండా చేయటం. మొత్తం కావాలని చెప్పేసి పరిశ్రమలన్నింటినీ వెళ్ళగొట్టాడు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్ని పరిశ్రమలు వెళ్ళగొట్టాడు అని అంటే సుమారు 1,25,000 కోట్లకు విలువైనటువంటి పెట్టుబడులను ఈ రాష్ట్ర పరిశ్రమల్లోకి రానివ్వకుండా జగన్ గారిని భయపెట్టారు. జగన్ గారు భయపెట్టారు వాళ్ళని. ఏ రకంగా? Asia paper and pulse, Jockey industries, Lulu group, Reliance industries, Franklin Templeton, data centre, Amara Raja battery, తర్వాత ఎంఎస్ఎంఈలు, అనేక ఎంఎస్ఎంఈలు బోల్డని క్లోజ్ అయిపోయినాయి.
దీనివల్ల మొత్తం సుమారు 2 లక్షల ఉద్యోగస్తులు రోడ్లు పాలయ్యారు. ఈ విషయాలు ఒక పక్కన, ఇది కావాలని కక్ష కట్టి పరిశ్రమలను వెళ్ళగొట్టి అని చెప్పి ఈనాడులో ఈ ఆర్టికల్ వచ్చింది. ఓకే, ఇది తప్ప నిజమైనటువంటి పక్కదానికి జోలికి పోయేదానికి ఇది పక్కన పెడితే, నిరుద్యోగంలో నెంబర్ 1 పట్టభద్రులు అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వ వార్షిక నివేదికలో వచ్చింది. ఆ నివేదికను ఈనాడులో ప్రచురించారు. ఎవరు? పీరియాడిక్ లేబర్ ఫోర్స్ వాళ్ళ యొక్క నివేదిక ఇచ్చారు. ఆ నివేదిక ప్రకారం నిరుద్యోగంలో నెంబర్ 1 అంటే ఎలా ఉంది ఇది? దీనిలో కనుక మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పీరియాడిక్ లేబర్ ఫోర్స్ సర్వే నివేదిక ప్రకారం డిగ్రీ చదివిన వాళ్ళల్లో నిరుద్యోగ రేటు 24% ఉన్నది. అది ఫస్ట్ నెంబర్ 1. ఆ తర్వాత రాజస్థాన్ కానీ తెలంగాణలో 16% ఉన్నది, ఏపీలో 24% ఉన్నది. ఇది నివేదికలో ఇచ్చింది, ఇది ఈనాడులో ప్రచురించారు. తర్వాత రోజుకొక నిరుద్యోగి ఆత్మహత్య, డిఎస్సీలు వేస్తూ ఉన్నారు, అవి లేదు వేయలేదు అని చెప్పేసి గ్రూప్ 1 గ్రూప్ 2లకి వేయలేదు. 4 ఏళ్లలో మొత్తం 1345 మంది చనిపోయారు బలవన్మరణాలు. ఇది నిరుద్యోగులకి ఉద్యోగాలు లేక. ఇవి ఈనాడు పేపర్లో వచ్చినాయి వాస్తవాలు. ఇకపోతే ఇది ఒక భాగం, ఇంకోటి కూడా చెప్తా మీకు. ఇక్కడ మనం ప్రస్తుతానికి మనం చూడవలసింది పారిశ్రమలు, నిరుద్యోగం, ఈ రెండు లింక్ చేసుకున్నట్లయితే రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రాజకీయ కక్షలతోనూ వ్యాపారాల్లో వాటాలు, ఓ పరిశ్రమ నిలపాలంటే మీకు అనఫిషియల్గా 50% వాటా ఇవ్వాలి. వాళ్ళకి ఏం చేస్తారండి వాళ్ళు? ఖర్చులు ఇల్లు పెట్టుకోవాలి, 50% ఎన్ని వాళ్ళు చూసుకోవాలి. ఎందుకు పెడతారు వాళ్ళు పరిశ్రమలు? పారిపోతారు. లేదా రాజకీయపరమైన కక్ష కట్టి వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేస్తారు. లేదా వాళ్ళ మీద ప్రభుత్వ యంత్రాంగంలో రాజ్యాంగ సంస్థలను ఉపయోగించి కేసులు పెట్టిస్తారు. అమర్ రాజా బ్యాటరీ విషయంలో మనం ఏం జరిగిందో చూసాం కదా. ఆయన నాకు ఈ తలనొప్పి ఎందుకని చెప్పేసి వాళ్ళు లిథియం ఫ్యాక్టరీ తెలంగాణలో కర్నూలుకు బోర్డర్ అయిన మహబూబ్ నగర్లో పెట్టుకోవడానికి సిద్ధపడ్డారు. 8,000 కోట్లు, సుమారు 1,00,000 ఉద్యోగాలు.
నువ్వు ఉద్యోగాలు కల్పించవు, ఉద్యోగాలు కల్పించే పరిశ్రమలను పెట్టుబడి పెట్టనివ్వు, బెదిరిస్తావు. నీకు ఆస్తుల్లో వాటాలు కావాలి, పరిశ్రమ సంపాదనలో వాటా కావాలి, ఉద్యోగాల్లో వాటా కావాలి. మొత్తం పరిశ్రమ అల్టిమేట్గా నీ చేతిలో పెట్టి వాళ్ళు ఇంటికి వెళ్ళిపోవాలి. అలాంటి విధ్వంసకరమైనటువంటి పాలన ఈ రాష్ట్రంలో జరుగుతున్నందువల్ల పరిశ్రమలు తరలిపోయినాయి. నిరుద్యోగులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఉద్యోగాలు లేక నిరుద్యోగ అవుతున్న రోడ్డును పడ్డారు. నేను మిమ్మల్ని ఒకటే అడుగుతున్నా, ఇవన్నీ మేము చెప్పే అవసరమో కాదో తర్వాత ఆలోచిద్దాం. మేము ఈ ఆరోపణ చేసిన తర్వాత ప్రతిపక్షాలు ఉందో ఎందుకంటే మీ తప్పులను ఎత్తి చూపించడానికే కదా. చేసిన తర్వాత మీరు పేపర్లనో, ప్రతిపక్ష నాయకులనో, ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టిన వాళ్ళనో, మీ లోపాలు ఎత్తి చూపించిన వాళ్ళనో వ్యక్తిగతంగా దాడులు చేస్తున్నారు. పత్రిక పెట్టి కానీ, ఫిజికల్గా బెదిరించి కానీ, పోలీసుల ద్వారా కేసులు పెట్టించు కానీ ఏదో ఒక రకంగా చేస్తున్నారు. ఒకటే ప్రశ్నిస్తున్నా, ఈ పిరియాడికల్ నివేదిక, పిరియాడికల్ లేబర్ ఫోర్స్ నివేదిక తప్ప నిజమా ఒకటి చెప్పండి. తప్పు అయితే ఏ రకంగా తప్పు, నిజమైతే ఏ రకంగా నిజం, దానికి సమాధానం ఏంటి? అది చెప్పకుండా ఇదిగో రామోజీరావు కళ్ళు పోయినాయి, కాళ్ళు పోయినాయి, ఆయన ఎంత మూర్ఖంగా చేస్తున్నాడని చెప్పేసి రామోజీరావుని తిడితే ఉపయోగం ఏంటండి? ఈ నివేదికలో వచ్చిన ఆర్టికలు అబద్ధమా? ఓకే, కమాన్ రా, నీతో పాటు నేను కూడా ఆ పిరియాడికల్ లేబర్ ఫోర్స్ వేదిక సెంట్రల్ గవర్నమెంట్ మీద మనం యుద్ధం చేద్దాం. నిజమా? ఎందుకు వచ్చిందో పని కారణం చెప్పు. ఈ రెండు మానేసి రామోజీరావు నిన్న ఈనాడు పేపర్ని తిడితే నీకేం వస్తుంది? నీ నోట్లో ఉన్నటువంటి కసి, నీ నోట్లో ఉన్న దుర్గంధం బయటికి వెదజల్లుతున్నావు. అదే కదా నువ్వు చేసేది. పరిశ్రమలు వెళ్ళిపోయిన మాట అబద్ధమా? పోనీ కావాలని చెప్పి పరిశ్రమలు వెళ్ళగొట్టావు. నీ కళ్ళ ముందు అమర్ రాజా పార్టీ, అమర్ రాజా తెలుసు, అలాగే లూలు గ్రూప్ తెలుసు, అలాగే మీకు ఆసియా పేపర్ అండ్ పల్స్ తెలుసు, జాకీ ఇండస్ట్రీస్ తెలుసు, అలాగే డేటా సెంటరు తెలంగాణలో షాద్ నగర్ ఏరియాలో పెట్టుకుంటున్నారు వాళ్ళు. ఇవన్నీ ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఇదే చంద్రబాబు నాయుడు గారికి ఉంటే ఏమయ్యేది? తెలంగాణలో పెట్టబోయే పరిశ్రమలు కూడా ఆంధ్రాకి తీసుకొచ్చి పెట్టించేవాడు ఆయన. ఆంధ్రాలో పెడతామన్న పరిశ్రమలు మీరు వెళ్ళగొట్టేసి పక్కకు పంపించేసేస్తున్నారు. మరి పరిశ్రమలు కావాలని కక్ష కొట్టి పరిశ్రమలు వెళ్ళగొట్టడం కాదా ఇది? మీ అవినీతికి నిదర్శనం కాదా? వీటికి సమాధానం చెప్పండి. ఇందులో ఉన్నటువంటి అంశాలకి అక్షరపూర్వకంగా సమాధానం చెప్పండి. దాని మీద డిబేట్ చేయండి.
కనుక పరిశ్రమలను వెళ్ళగొట్టారు, నిరుద్యోగంలో 2 లక్షల మంది నిరుద్యోగులను చేశారు, దాదాపు 1400 మంది నిరుద్యోగులు ఆత్మహత్య చేసుకుంటున్నారు, ఇప్పటికీ నిర్మూలన జరుగుతూ ఉంది. అలాగే సెంట్రల్ బయటపెట్టి నివేదిక ప్రకారం ఆంధ్రప్రదేశ్ రైతులు ఆత్మహత్యలో 3వ స్థానంలో నిలిచింది. ఇదే విషయాన్ని నేను మన పార్లమెంట్లో లేవనెత్తాను. రైతుల ఆత్మహత్యలు ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఆదుకోకపోవటం వల్ల, రైతు వ్యతిరేక విధానాలు అవలంబించటం వల్ల, రైతులు కనీసం తుఫాను బాధితులను కూడా ఆదుకోలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో ఉన్నందువల్ల మీరు ఆదుకోండి అని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని నేను కోరటం జరిగింది. ఇది కేవలం మీ వైఫల్యమే కదా. ఈ రకంగా మీరేమో నిరుద్యోగాలు, పరిశ్రమలు వీటిని ఏమి చేయకుండా రాష్ట్ర అభివృద్ధికి ఎలా చేయాలనేది చెప్పకుండా విశాఖపట్నాన్ని రాజధానిగా పెడుతున్నాం, అది డెవలప్ అయింది అని చెబుతున్నారు. విశాఖపట్నం నువ్వు డెవలప్ చేసేది ఏంటి? ఆల్రెడీ డెవలప్ అయ్యి ఉంది అక్కడ. నీ వల్ల అక్కడికి వెళ్ళి జరిగిందల్లా ఏంటి అంటే భూ కబ్జాలు పెరిగినాయి, ప్రజల యొక్క శాంతి భద్రతలు తగ్గినాయి, దొరికిన ప్యాలెస్లన్నీ ఆక్రమించుకోవటానికి, ప్రైవేటు ఆస్తులు ఆక్రమించుకోవటానికి, సామాన్యుడు రక్షణ లేనివాడు ఆస్తులు మీ పార్టీ వాళ్ళు కబ్జా చేయటానికి ఆ రకంలో కూడా ఒక రకమైనటువంటి అశాంతి ఏర్పడి ప్రజల గందరగోళంతో, భయభ్రాంతులతో ప్రాణ మాన ఆస్తి రక్షణ లేకుండా విశాఖపట్నం తయారైంది. కారణం ఏమిటి? మీరు అడుగుపెట్టబట్టి మీ పార్టీ అక్కడ విధ్వంస కార్యక్రమాల వల్ల. కమన్, దాని మీద రండి, ఒక్కొక్కటి నిరూపిద్దాం. మీరు పేపర్లో తట్టి ప్రెస్సుల్లో తిట్టి ఉపయోగం లేదు. మీ సాక్షి టీవీని వెంట పెట్టుకురండి. ఒక్కొక్క ఇన్సిడెంటు జరిగినటువంటి వాస్తవాలు ఏమిటో మీ ముందు, ఆ ప్రెస్ ముందు, మీ సాక్షి టీవీ ముందు, ఈనాడు ముందు కాదు. ఎందుకంటే ఈనాడు అంటే మళ్ళీ రామోజీరావు గుర్తుకొస్తాడు, ఆయన గుర్తుకు రాగానే మీకు పగ వచ్చేస్తుంది, మీకు నిద్ర పట్టదు. రామోజీరావు గారిని తిడితే తప్ప మీకు రోజు గడవదు, chandrababu naidu గారిని తిడితే తప్ప మీకు రోజు గడవదు. కనుక వాళ్ళని పక్కన పెట్టేద్దాం. మీ సాక్షి టీవీని తీసుకుని ప్రజల్లోకి వెళదాం. ఏ ఏ పరిశ్రమలు వెళ్ళిపోయినాయో, దానివల్ల ఎంత నష్టపోయినాయో చూద్దాం. ఎంతమంది కుటుంబాలు ఆత్మహత్యలు చేసుకున్నారో అవి పరిశీలిద్దాం. వాళ్ళు ఇళ్ళకి తీసుకెళ్తాం, మేము వెంట పెట్టుకుని తీసుకెళ్తాం. సబ్జెక్ట్ టు కండిషన్, మీ సాక్షి టీవీని వెంట పెట్టుకుని నిష్పక్షపాతంగా మీరు దౌర్జన్యాలు చేయకుండా, తిట్టకుండా, కేసులు పెట్టకుండా వాస్తవాలు వెల్లడించటం కోసం ప్రజల్లోకి సాక్షి టీవీ ద్వారా ఈనాడులో రాసినటువంటి వార్తలు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నివేదికల ఆధారంగా మనం పరిశీలన చేద్దాం. క్షేత్రస్థాయి పరిశీలన చేయటానికి ఈ వార్తల ఆధారంగా మీరు పత్రికల యొక్క సాక్ష్యంలో, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాల వాళ్ళ యొక్క సమక్షంలో విచారణ చేయటానికి మీరు సిద్ధంగా ఉన్నారా? ఉంటే మేము సిద్ధంగా ఉన్నాం, వాటి మేము నిరూపిస్తాం.
మీరు సిద్ధంగా ఉంటే చెప్పండి. లేదు అని అనుకుంటే ఈ పత్రికల్లో రాసినటువంటి వాస్తవాలన్నీ కూడా పూర్తిగా నిజాలు అని చెప్పేసి మేము ప్రకటించవలసి వస్తుంది. ప్రకటించేది ఏముంది, మేము ప్రకటించలా, కేంద్ర ప్రభుత్వ సంస్థలే ప్రకటించినాయి. ఒకవేళ కేంద్ర ప్రభుత్వ సంస్థలు తప్పు అయితే మీ ఎంపీలు ఉన్నారుగా, 31 మంది ఉన్నారు కదా, కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీయాలి కదా. ఏంటండి నిరుద్యోగంలో ఎట్లా రాశారు మా మీద, రైతుల ఆత్మహత్యల మీద ఎలా రాశారు, ఇవన్నీ తప్పులు కదా అని చెప్పి పార్లమెంట్లో నిలదీయాలి కదా. మీ ఎంపీలు ఎంతసేపు అక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగానికి ఊడిగం చేసుకోవడానికి తప్ప రెండో కార్యక్రమం లేదు కదా. 21 మంది 31 మంది ఎంపీలుంటే ఏనాడైనా మీ ముఖ్యమంత్రి గారు పార్లమెంటరీ పార్టీ సమావేశం నిర్వహించారా? సమస్యలు చర్చించారా? రాష్ట్రానికి రావాల్సిన ప్రాజెక్టుల విషయం, నీటి విషయం, నిధుల విషయం, విధుల విషయం, ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్కు సంబంధించినటువంటి అంశాల అమలు గురించి, మీరు చెబుతున్న ప్రత్యేక హోదా గురించి ఏనాడైనా మీరు మాట్లాడారా? మీ ఎంపీలు మాట్లాడారా? ఎంతసేపు కమిషన్లో కకృతులు, ఎవరిని మేనేజ్మెంట్లు చేద్దామా? మీ ఎంపీలు ఏం చేస్తున్నారు? 31 మంది ఒక్కరోజన్నా మీటింగ్ పెట్టి మాట్లాడుకున్నారా ఈ సమస్యల గురించి? మీ ముఖ్యమంత్రి మాట్లాడా? ఆఖరికి chandrababu naidu గారు జైల్లో నుంచి బయటికి రాగానే ఆయన నిర్వహించిన మొదటి కార్యక్రమం ఏంటో తెలుసా మీకు? మీరు అక్రమంగా ఆయన నిర్బంధిస్తే న్యాయస్థానాలు ఆయనకి రక్షణ కల్పించి బయటికి తీసుకువస్తే, బయటికి తీసుకువచ్చిన రోజే ఆయన చేసినటువంటి మొట్టమొదటి కార్యక్రమం మరుసటి రోజు నుంచి పార్లమెంటు ఉంది కనుక పార్లమెంటరీ పార్టీ సమావేశం పెట్టాడు ఆయన. ఆ విషయం తెలుసా అండి మీకు? ఒకసారి పత్రికలు తిరగేసుకోండి, మీడియా తిరగేసుకోండి. ప్రతిపక్షంలో ఉండి కూడా మేము మా విధులు నిర్వహించటానికి, మా గళమెత్తటానికి పార్లమెంట్లో ఏ రకంగా పోరాడాలో మాకు దిశ నిర్దేశం చేసినటువంటి నాయకుడు chandrababu naidu గారు. మరి మీ జగన్మోహన్ రెడ్డి గారు 31 మంది ఎంపీలను పెట్టుకుని నెలకు 2 సార్లు ప్రధానమంత్రిని, హోంమంత్రిని కలుస్తూ నిధులు వేలకు వేల కోట్లు అప్పులు తెచ్చుకుంటూ, ఆ అప్పులు తెచ్చినటువంటి అప్పులను మీరు దిగమింగుతూ ప్రజా సంక్షేమం కార్యక్రమంతో పేరుతో ఏనాడైనా ఈ రాష్ట్ర ప్రభుత్వ సమస్యలపైన, నిరుద్యోగం పైన, పరిశ్రమలపైన, ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో అమలు చేయవలసిన విషయాలపైన మీటింగ్ పెట్టి చర్చించారా?